మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఇచ్చేశారు. స్వామి వారిని దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తూముకుంట chairman Karangula Rajeshwararao, vice chairman Bhartavani Veerareddy, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్, కౌన్సిలర్ రాజు యాదవ్, జ్ఞానేశ్వర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇదం విశ్వం విచక్రమే దేశాయ సమోషమస్య పాకం సురే స్వాహా.
మేడ్చల్ జిల్లా.